ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నాకు అత్యంత ప్రియాతి ప్రియమైన ఒక దైవజనుని గురించి మీతో మాట్లాడాలని నేను కోరుచూ ఉన్నాను. నూతన నిబంధన గ్రంథంలో ఈ దైవజనుడు తిమోతి భక్తుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. తిమోతి నా యొక్క చిన్నతనము నుంచి కూడా తిమోతి జీవితాన్ని గురించి ఆలోచించినప్పుడు, ఆ భక్తుని గురించి నేర్చుకున్నప్పుడు, I have always been inspired, I have always been motivated. ఎంతో ప్రభావితం చూపేటువంటి తన జీవితం, ఒకరిని ప్రేరేపించేటువంటి జీవితంగా తిమోతి యొక్క జీవితాన్ని ప్రభువు ఒక చక్కటి ఉదాహరణగా పెట్టాడు అని చెప్పటానికి ఎలాంటి సందేహం లేదు. నూతన నిబంధన అనగానే, న్యూ టెస్టమెంట్ అనగానే యేసుక్రీస్తు మరి కాకుండా మరి ఇతర శిష్యులు వారి గురించి ఆలోచించినప్పుడు పేతురు గురించి ఆ మాట వినిపిస్తుంది, పౌలు గురించి మాట వినిపిస్తుంది, స్టెఫెను గురించి మాట వినిపిస్తుంది, బర్నబాస్ లాంటి వారి గురించి మాట వినిపిస్తుంది. వారందరి తర్వాత మనం చూస్తాం తిమోతి భక్తుని పేరు పదే పదే బైబిల్ గ్రంథంలో వినిపిస్తుంది. అలా అనేసి తిమోతి భక్తుడు ముసలివాడు కాదు.
అందరూ ఆశ్చర్యపడే రీతిగా తను చాలా యవ్వన దశలోనే, యవ్వనంగా ఉన్నప్పటి నుంచే తాను దేవునిలో బలముగా ఉంటూ దేవుని సేవలో బలముగా వాడబడటం మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తిమోతి భక్తుడి యొక్క జీవితంలో అనేక సందర్భాలు, అనేక సన్నివేశాలు, అనేక మల్టీ టాలెంటెడ్ అంటే పలు రకాలుగా తలాంతులు కలిగిన ఒక దైవజనుణ్ణి మన తిమోతిలో మనం చూస్తూ ఉన్నాం. అలా అనేసి తిమోతి ఒక చక్కటి క్రైస్తవ కుటుంబంలో పుట్టాడా అంటే అలా కూడా కాదు. తిమోతి వాస్తవానికి క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి యొక్క తండ్రి, తిమోతి యొక్క తండ్రి క్రైస్తవేతరుడు, ఒక గ్రీకు దేశస్థుడు, అన్యుడు. అయితే తల్లి యూదురాలు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఒక తల్లి. మరి తండ్రి భయభక్తులు లేవు, తల్లి మాత్రమే భయభక్తులు కలిగి ఉన్నది. ఇప్పుడు తిమోతికి ఒక చాయిస్ ఉన్నది. ఒక చాయిస్ ఏంటంటే, తన తండ్రి వలె అన్యుడిగా అయినా జీవించవచ్చు, లేక తల్లి వలె ఒక దేవుని బిడ్డగా అయినా జీవించవచ్చు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఏర్పాటులో దేవుడు తిమోతిని ఏర్పాటు చేసుకుని బలపరచడం ప్రారంభించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రి మరి అన్యుడిగా ఉన్నప్పటికీ కూడా తల్లి ఎంతగానో ప్రయాసపడింది. తన కుమారుడి కొరకై కన్నీటి ప్రార్థన చేసింది. తన తల్లి, తిమోతి యొక్క తల్లి, ఆ తల్లి యొక్క తల్లి అంటే తిమోతి యొక్క అవ్వగారు, తను అందరూ కూడా ప్రార్థన పూర్వకముగా పిల్లలు దైవభక్తిలో పెంచబడాలి అని ప్రయాసపడ్డారు. కొంతమంది ఆయా సందర్భాలలో నాతో మాట్లాడుతూ ఉంటారు. ఆయా సందర్భాలలో స్త్రీ పురుషులు నాతో చెప్తూ ఉంటారు. ఏమని చెప్తూ ఉంటారు? అన్న, మరి నేనెంతో ప్రార్థన పూర్వకముగా మరి కుటుంబం విషయంలో నేను ముందుకు వెళ్తూ ఉన్నాను, కానీ నాకు అలాంటి సహకారం నా భర్త నుంచి దొరకటం లేదని కొంతమంది స్త్రీలు, కొంతమంది పురుషులు, అన్న నా కుటుంబాన్ని భయభక్తుల్లో పెంచాలని నేను ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాను, కానీ అలాంటి సహకారం నా భార్య నుంచి నాకు లభించడం లేదు, ఎంతో కష్టపడుతున్నాం, ప్రార్థన చేయండి అని అంటూ ఉంటారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రేరేపించాలని కోరుతూ ఉన్నాను. ఒకవేళ సహకారం పక్కకు పెట్టేస్తే, ఒకవేళ క్రైస్తవేతరులుగా మీ యొక్క జీవిత భాగస్వాములు భర్త కానీ భార్య కానీ ఉన్నప్పటికీ కూడా మీరు దేవుని యొక్క భయభక్తులలో మీ కుటుంబాన్ని నడిపించగలరు అనే దానికి ఈ యొక్క సాక్ష్యం, తిమోతి యొక్క తల్లి సాక్ష్యమే మనల్ని అందరినీ కూడా ప్రేరేపిస్తుంది. తన భర్త గారు దేవుని యందు నమ్మకం లేకపోయినా ఏమాత్రం సన్నగిల్లలేదు, ఏమాత్రమో నేను నాకు చేత కాదు, నేను చేయలేనేమో అనుకోలేదు. కానీ ఆదిమ సంఘానికి ఒక దైవజనుణ్ణి అందించినటువంటి ఆ తల్లికి మనందరం కూడా మరి ఎంతో మనం దేవుని స్తుతించాల తల్లిని బట్టి. ఈరోజు నేను మనల్ని అందరినీ ప్రేరేపిస్తున్నాను, భార్య భర్తలారా, మీరు ఇద్దరూ కలిసి దేవుని నమ్మి విశ్వాసంతో దేవుణ్ణి మీరు మాత్రమే కాకుండా మీ పిల్లలను భయభక్తుల్లో పెంచండి. ఒకవేళ అలాంటి అవకాశం లేకుండా నీ భర్త కానీ భార్య కానీ సహకరించకుండా కొన్ని ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు సన్నగిల్లబాకండి, మీరు బలహీనపడబాకండి, మీరు ధైర్యంగా ఉండండి. ఇది సాధ్యమే. ఒకరి సహకారం లేకపోయినా కూడా కుటుంబాన్ని భయభక్తులలో నడిపించడం సాధ్యమే అనటానికి ఇదిగో తిమోతి యొక్క జీవితమే మనకు గొప్ప సాదృశ్యం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అదే మిమ్మల్ని అందరినీ కూడా ప్రేరేపణ చేస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మరి ఎటువంటి సహకారం లేకపోయినా కూడా కన్నిటితో అయినా కూడా మీ కుటుంబాన్ని కట్టుకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి తల్లి పెంపకంలో, అవ్వ పెంపకంలో ప్రారంభమైనటువంటి తిమోతి యొక్క జీవితము అద్భుతంగా సాగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, అనేక జీవితాలు మనము పరిశీలించుకున్నప్పుడు, ఒకవేళ మీ జీవితాన్ని కూడా మీరు పరిశీలించుకున్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే కొన్ని ప్యాటర్న్స్ అని అంటాం. ఒక కొన్ని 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 సూచనలు ఇలా ఉంటాయి. ఎలా ఉంటారంటే ముందుగా బాగా ఉంటారు, చిన్నప్పుడు చర్చికి వెళ్ళటం లేకపోతే భయభక్తుల్లో ఉండటం చాలా బాగానే ఉంటారు. మధ్య దశలో అంటే యవన దశకు వచ్చేసరికి పడిపోవటం, లోకంతో కలిసిపోవటం, లోకరీతిగా జీవించటం. ఆ తర్వాత ఇంకొన్ని రోజుల తర్వాత దేవుడు మాట్లాడి దేవుడు మరలా పిలువగా మరలా రైట్ ట్రాక్లోకి రావటం, ఇలాంటిదైనా ఒక సాక్ష్యం కావచ్చు. మరి కొంతమంది యొక్క సాక్ష్యం ఎలా ఉంటుంది అని అంటే మరి చాలా భయంకరమైన జీవితం, ప్రారంభం నుంచి చెడ్డ, ఇంకా చెడ్డ, అతి చెడ్డ, భయంకరమైన చెడ్డగా మారిపోతారు. అలా మారిన తర్వాత దేవుడు వారితో మాట్లాడతాడు, ఒక దైవజనుడి ద్వారానో దర్శనము ద్వారానో ఎలాగో ఒకలాగో దేవుడు ఆకర్షించిన తరువాత మరి భయంకరమైన ఒక పాత జీవితం ఉన్నప్పటికీ కూడా అదంతా కూడా పోయి ఇప్పుడు ఒక నూతన జీవితం ప్రారంభమయ్యి చక్కగా దేవునిలో బలంగా ఉంటారు. అలాగైనా ఉండవచ్చు. మరి కొంతమంది ఎలా ఉంటారంటే మరి ప్రారంభం నుంచి ఆ మామూలుగా ఉన్నాను, ఇప్పుడు కూడా మామూలుగానే ఉన్నాను, అంతా మామూలుగానే జరిగిపోతుందండి అని అంటారు. వారిలో దేవుడు ఉంటాడు, ఆయన మామూలుగానే ఉంటాడు. వారిలో దేవుని యందు భయభక్తులు ఉంటాయి, ఏం ప్రభావం ఉండదు, మామూలుగానే అంత మామూలుగానే సాగిపోతుంది. అంటే వారు ఉన్నారు అంతే అన్నమాట, అంతే, ఇంక అంతకంటే ఏం లేదు. వారు రోజు అన్నం తింటున్నారు, బ్రతుకుతూ ఉన్నారు, ఇంకేం జరగట్లా, అంతే, అంతకంటే ఏం జరగట్లా. కానీ తిమోతి జీవితం అలాంటిది కాదు. ఈరోజు నేను మిమ్మల్ని అదే ప్రేరేపిస్తున్నాను. తిమోతి జీవితము చాలా చిన్న దశలో ప్రారంభమైంది. ఎందుకు చిన్న దశలో ప్రారంభమైంది అని అంటే ఆత్మీయంగా తన వాతావరణం కోఆపరేటివ్ చక్కగా ఎదుగుతూ, ఎక్కడ పడిపోలా, ఎక్కడ చక్కగా ఎదుగుతూ వచ్చాడు. అలాగే ఒక ఫస్ట్ మిషనరీ జర్నీలో పౌలు మరి లుస్త్ర, దెర్బే అనేటువంటి ప్రాంతాలు వచ్చినప్పుడు చరిత్రకారులు అంటూ ఉన్నారు, ఫస్ట్ మిషనరీ జర్నీలో, ఫస్ట్ మిషనరీ ప్రయాణంలో తిమోతి రక్షించబడ్డాడు. చాలా యవనస్తుడుగా ఉన్నప్పుడు రక్షించబడ్డాడు. రక్షించబడి మరి లోకం వైపు ఎక్కడ వెళ్ళాలా? మీరు గమనించండి, తిమోతి ఎక్కడ పడిపోయినట్లు కానీ బ్యాక్ స్లైడ్ అయినట్లు కానీ ఎక్కడ లేదు. చక్కగా తను ఎదుగుతూ వచ్చాడు, ఎదుగుతూ వచ్చాడు. ఒక దశలో తిమోతి మిషనరీ ప్రయాణంలో తను రక్షించబడ్డాడు. వెళ్ళిపోయాడు పౌలు. పౌలు మొదటి మిషనరీ జర్నీలో రక్షించబడిన తర్వాత రెండవసారి మళ్ళీ లుస్త్ర, దెర్బే, ఇకోనియా ప్రాంతాలకు మళ్ళీ వచ్చాడు పౌలు భక్తుడు. ఈ మొదటి మిషనరీ ప్రయాణంలో రక్షించబడినటువంటి తిమోతి, దయచేసి నా మాట వినండి, మొదటి మిషనరీ ప్రయాణంలో రక్షించబడినటువంటి తిమోతి రెండవ మిషనరీ ప్రయాణానికల్లా, ఒక ఫ్యూ ఇయర్స్ టైంలో రెండవ మిషనరీ ప్రయాణానికల్లా అద్భుతమైన దైవజనుడుగా మారిపోయాడు. అద్భుతమైన దైవజనుడు. ఎంత పెద్దవాడేం కాల వయస్సులో, యవనస్తుడే, చాలా యవనస్తుడు. దాదాపుగా నేను చెప్పేటువంటి ఈ మాటలు తన వయస్సు ఒక పదిహేడు నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి అంతే. చాలా యవనస్తుడుగానే ఉన్నాడు. కానీ ఆ లుస్త్ర, దెర్బే, ఇకోనియా ఈ ప్రాంతాలన్నిటిలో తిమోతి యొక్క పేరు మారుమ్రోగిపోతుంది. రెండవ మిషనరీ ప్రయాణానికి వచ్చాడు పౌలు. రెండవ మిషనరీ ప్రయాణానికి వచ్చేసరికి ఆ సంఘాలన్నింటినీ బలపరుస్తూ ఉన్న ప్రక్రియలో కొంతమంది అదే పని పౌలు దగ్గరికి వచ్చి పౌలుతో అంటున్నాడు, అయ్యా మీరు ఈ దైవజనుడిని కలవాలి, అయ్యా మీరు తిమోతి అనే యవనస్తుని మీరు కలవాలి. తిమోతి చాలా అద్భుతమైన దైవజనుడిగా ఉన్నాడు, మంచి యవనస్తుడిగా సేవ చేస్తూ ఉన్నాడు, మీరు కలవాలి అనే మాటను అన్నాడు. పిలిపించారు తిమోతిని. తిమోతి వచ్చాడు. అయ్యా వందనాలండి, ఎలా ఉన్నారండి? అయ్యా మీ పరిచర్యలో నేను రక్షించబడ్డాను, పోయినసారి మీరు వచ్చినప్పుడు నేను రక్షించబడ్డాను, దేవునిలో నేను బలపడుతూ ఉన్నాను, దేవుని కొరకు నేను సేవ చేస్తూ ఉన్నాను. తిమోతిని కలిసినప్పుడు పౌలు ఎంతో ఆకర్షించబడ్డాడు. తిమోతిని బట్టి చాలా చాలా ఆకర్షించబడ్డాడు. అందుకనే తిమోతి ఎంతగా ఆకర్షించబడ్డాడంటే నా ఆత్మీయ కుమారుడు అనే మాటను సంబోధించడం ప్రారంభించాడు. నా కుమారుడా తిమోతి అనే మాటను ఉపయోగిస్తూ తన యొక్క ఆత్మీయ కుమారుడుగా తను గ్రహించి ముందుకెళ్ళటం ప్రారంభించాడు. కానీ తిమోతి ప్రయాణం అక్కడ ఆగలా. తిమోతి యొక్క ఆత్మీయ పరిపక్వత, దయచేసి నా మాట వినండి, I'm very excited to tell these things. Timothy ఆ యొక్క యవన దశలో, దయచేసి వినండి, ఆ యవన దశలో కనపరిచిన ఆత్మీయ పరిపక్వత పౌలును ఎంతో ఆకర్షించిన కారణాన పౌలు అంటూ ఉన్నాడు తిమోతితో, తిమోతి నాతో పాటు మిషనరీ ప్రయాణానికి వచ్చేస్తావా నువ్వు? వా, నాతో పాటు మిషనరీగా నువ్వు వస్తావా అంటే తిమోతి వెళ్ళిపోయాడు. పౌలుతో పాటుగా మిషనరీ ప్రయాణాలు చేయటం ప్రారంభించాడు. తను ఎదుగుతూ ఉన్నాడు, ఎదుగుతూ ఉన్నాడు. ఎంతగా ఎదుగుతూ ఉన్నాడంటే ఇప్పుడు తిమోతిని పౌలు ఆయా సంఘాలకు పంపించడం ప్రారంభించాడు. ఆ యొక్క ఫిలిప్పీ సంఘానికి, కొలస్సీ సంఘానికి, తెసలోనికలో ఉన్న సంఘానికి, రోమాలో ఉన్న సంఘానికి, కొరింథులో ఉన్న సంఘానికి తిమోతి నా పక్షాన్ని నువ్వు పో. కారణం ఏంటంటే పౌలు ఇప్పుడు ముసలివాడైపోతూ ఉన్నాడు, అన్ని ప్రాంతాలకు వెళ్ళలేకపోతూ ఉన్నాడు. అందుకని ఇప్పుడు తిమోతిని పంపించడం ప్రారంభించాడు. తిమోతిని పంపించిన తరువాత మరి ఆ రోజుల్లో ఫోన్స్ అయితే లేవు, కానీ ఆ రోజుల్లో మరలా వారందరూ కూడా పౌలు దగ్గరకు వచ్చి ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు. ఫీడ్బ్యాక్ ఏమని ఇచ్చేవాళ్ళు అంటే, అయ్యా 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 పౌలు గారండి, మీరు తిమోతిని పంపించారు, అచ్చం మీలాగే మాట్లాడతాడండి, అచ్చం మీలాంటి ప్రభావమేనండి, అచ్చం ఎంత గొప్ప దైవజనుడిని పంపించారండి, మీరు చెప్పినట్లే చెప్తూ ఉన్నాడండి, మేమందరం ఎంతో సంతోషిస్తున్నామండి తిమోతిని గురించి అని వారందరూ తిమోతి గురించి వెరీ ఎక్సలెంట్ రిపోర్ట్ ఇవ్వడం ప్రారంభించారు. అంతటితో ఆగలా, ఇంకా సేవ చేస్తూ ఉన్నాడు. పౌలు భక్తునికి ఇంకా సేవ చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా కుమారుడా తిమోతి అనేటువంటి ఆ స్థాయిలో నుంచి తిమోతిలో ఫలించే ఆత్మీయ ఫలాలను చూసి, ఫలించ కలిగి ఉన్న ఆత్మీయ పరిపక్వతను చూసి ఇప్పుడు పౌలు తిమోతిని ఏమని సంబోధించడం ప్రారంభించాడంటే, దైవజనుడా తిమోతి అంటం ప్రారంభించాడు. దైవజనుడా అంటే రెస్పెక్ట్ పెరుగుతూ ఉంది. ఆత్మీయ పరిపక్వతను బట్టి తిమోతి గురించినటువంటి ఆ గౌరవం పెరిగి నువ్వు దైవజనుడివి, నువ్వు గొప్ప దైవజనుడివి అని సంబోధించడం ప్రారంభించాడు. అంత మాత్రమే కాదు, తిమోతి ఇక నా వయస్సు అయిపోతుంది, ఇక నా వయస్సు అయిపోతున్న కారణాన నీవే ఇక నా వారసుడిగా పరిచర్యను కొనసాగించాలి, నా వారసుడిగా అనేక సంఘాలకు నువ్వు వెళ్ళాలి, నీవే నా వారసుడిగా అనేక చోట్లకు వెళ్ళి వాక్యాన్ని వెదజల్లి సంఘాలను బలపరచాలి. సరేనండి, నేను తప్పనిసరిగా నేను చేస్తానండి అని తను పౌలు యొక్క ట్రైనింగ్ కింద అద్భుతమైన తర్ఫీదును పొంది ఆ ఆదిమ సంఘానికి ఒక అద్భుతమైన బిషప్గా ఏషియా మైనర్ అనే ప్రాంతం, ప్రస్తుతం ఉన్న టర్కీ అనే ప్రాంతాలలో ఉన్న అనేక సంఘాలకు ఒక గొప్ప నాయకుడిగా, బిషప్గా తను అద్భుతమైన జీవితాన్ని జీవించాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, చిన్నతనంలో ప్రారంభమైనటువంటి ఆ యొక్క ఆత్మీయ జీవితము ఎక్కడా సన్నగిల్లలేదు, ఎక్కడ బ్యాక్ స్లైడ్ అవ్వాలా, ఎక్కడ పడిపోలా, ఎక్కడ లోకంతో కలిసిపోలా.
ఎక్కడ దేవుణ్ణి మర్చిపోయి దేవుని నుంచి దూరంగా జీవించలా. ప్రతి దశలో సరైన దిశలో ప్రయాణిస్తూ దైవ సేవకుడి దగ్గర ముందు తన తల్లి తన అవ్వగారి దగ్గర, ఆ తర్వాత దైవజనుడైన పౌలు దగ్గర ఎంతో చక్కటి శిష్యుడిగా ఉంటూ ఎదుగుచూ ఒక గొప్ప నాయకుడుగా తాను దేవుని యొక్క సేవలు జరిగించాడు. ఈ దైవజనుని బట్టి మనం ఎంతగానో ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రేరేపించబడాలి. It is not necessary that you should backslide in life. నీవు ఆత్మీయంగా బలంగా ఉంటూ ఆత్మీయంగా మరలా పడిపోవాల్సిన అవసరం లేదు. అలాంటి దశ నీ జీవితంలో ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు బలము నుంచి అధిక బలమునకు, మహిమ నుంచి అధిక మహిమనకు, ఆత్మీయ పరిపక్వతలో నుంచి ఇంకా లోతైన ఆత్మీయ పరిపక్వతలోనికి, ఇంకా ఎక్కువ ఆత్మీయ పరిపక్వతలోనికి, దేవుని చేత వాడబడుచు ఉన్నటువంటి ఒక దశలో నుంచి ఇంకా అధికముగా దేవుని చేత వాడబడుటకు, దేవుని యొక్క రాజ్యంలో ఒక దీవెనకరంగా ఉండటానికి అవకాశం ఉన్నది. తిమోతి జీవితమే మనకు గొప్ప ఉదాహరణ. He became a great influence in the early church. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తిమోతి అనే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. రెండు అర్థాలు. ఒక అర్థం ఏంటంటే దేవుణ్ణి ఘనపరిచే అని. దేవుణ్ణి ఘనపరిచేవాడు తిమోతి అంటే. నిజముగా తన జీవితాన్ని గమనిస్తే ఎక్కడ కూడా దేవునికి అవమానకరంగా జీవించలేదు కదా. ఇంకా ఎక్కువగా ఏంటంటే దేవుణ్ణి ఘనపరిచిన వ్యక్తి. ఎవరెవరైతే తిమోతిని చూశారో, ఎవరెవరైతే తిమోతి గురించి విన్నారో, ఎవరెవరైతే తిమోతితో సహవాసం చేశారో, ఎవరెవరైతే తిమోతి పరిచర్యలో దీవించబడ్డారో వారందరూ కూడా ముక్త కంఠముతో చెప్పగలిగిన మాట ఏమిటంటే, ఇతను దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తి. నేను అదే ప్రశ్నతోనే ఈరోజు తన యొక్క జీవితం గురించి మన ముందు ఉంచాలని నేను కోరుతూ ఉన్నాను. ప్రశ్న ఏంటంటే, నీ జీవితము దేవునికి మహిమకరంగాను ఘనపరిచేదిగాను ఉంటూ ఉన్నదా, లేక నిన్ను చూసిన వారు నిన్ను బట్టి దేవుణ్ణి అవమానపరుస్తూ ఉన్నారా? దేవునికి సిగ్గును తెచ్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటూ ఉన్నావా? నీవు నీ ఆఫీస్లో లంచగొండిగా ఉంటే నిన్ను బట్టి దేవునికి మహిమ ఉండదు, దేవునికి ఘనత రాదు.
నీవు చెడు వ్యసనాలకు అలవాటైపోయి దుర్బుద్ధి కలిగి ఉన్నట్లయితే నిన్ను బట్టి దేవునికి అవమానమే కానీ ఘనత రాదు. నీవు చెడు స్వభావం కలిగి నీ జీవితం జీవిస్తూ ఉన్నట్లయితే దేవునికి మహిమకరం కాదు. No, it is not a honour to God. ఈరోజు నీవు పదే పదే నీ చదువులో ఫెయిల్ అవుతూ ఉంటే నీ దేవునికి అవమానం అది. నీ చదువులో నువ్వు టాప్ మార్క్స్ నువ్వు తెచ్చుకోవాలి, సక్సెస్ నీకు రావాలి. నువ్వు చేసే ప్రయత్నాలన్నిటిలో కూడా విఫలమవుతూ ఉన్నట్లయితే దానికి వెనుక నువ్వు చేస్తూ ఉన్న తప్పుడు నిర్ణయాలు కారణమైతే దేవునికి మహిమకరం కాదది. తిమోతిని చూసిన వారు అందరూ వా, ఎంత మంచి వ్యక్తి అండి, దేవుని ఘనపరిచేవారు. అలాగే రెండవ అర్థం ప్రియమైన దేవుని బిడ్డలారా, తిమోతి అనే మాటకు రెండవ అర్థం ఏంటంటే దేవునికి ప్రియమైన లేక దేవునికి ప్రశస్తమైన. Very dear to God, very precious to God. దేవునికి ప్రియమైన, దేవునికి ప్రశస్తమైన వ్యక్తి. దేవుడు తిమోతిని నిర్లక్ష్యం చేయలేదు. తన కుటుంబ పరిస్థితులను బట్టి దేవుడు తిమోతిని చేయి వదలలేదు. తిమోతిని పట్టుకున్నాడు. పట్టుకున్న దేవుడు చివరి వరకు వదలలేదు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుని చేత ప్రేమించబడుతూ ఉన్న ప్రియ సంఘమా, ఈరోజు నేను నీతో మాట్లాడుతూ ఉన్నాను. నీవు దేవునికి ప్రియమైన వ్యక్తివి. నీవు దేవుని దృష్టిలో ఎంతో ప్రశస్తమైన వ్యక్తివి. బహుశా నీ చుట్టూ ఉన్నవారు, నీ కుటుంబీకులు, నీవు ఆఫీసులో పనిచేసే చోట నీకు తెలిసిన వారు ఎవరైనా నిన్ను చిన్న చూపు చూస్తూ ఉండవచ్చేమో, లేక నీకు ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన విలువ ఇవ్వకుండా నిన్ను చీత్కరిస్తూ ఉన్నారేమో, నిన్ను గురించి చాలా చిన్న చూపుతో మాట్లాడుతున్నారేమో. కానీ ఈరోజు నేను చెప్తూ ఉన్నాను, మనుషుల మాటలు పక్కకు పెట్టేసి ఆ దేవాది దేవునికి నీవు ప్రియాతి ప్రియమైన వ్యక్తివి. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ఆయన వదిలే వ్యక్తి కాదు, నీ చేతిని పట్టుకున్న వ్యక్తి. అందుకని అంటూ ఉన్నాను ప్రేమైన దేవుని బిడ్డలారా, మనుషుల వైపు చూడక నువ్వు దేవుని వైపు చూస్తూ దేవునికి నీ జీవితాన్ని సమర్పించాలి. తిమోతి యొక్క జీవితము మనందరికీ మార్గదర్శకమైనటువంటి జీవితంగా ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఇంకో మాటను కూడా, అనేక విషయాలు ఈరోజు తిమోతి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. తిమోతి చాలా చిన్న వయస్సులోనే కనపరిచిన ఆత్మీయ పరిపక్వత మనందరికీ కూడా ఆదర్శనీయం.
దీన్నే ఏమంటారంటే వయస్సుకు మించిన పరిపక్వత అంటాం. వయస్సుకు మించిన పరిపక్వత. ఉదాహరణగా చిన్నపిల్లవాడు ఎలా ఉండాలనుకుంటాం, ఎలా ఉంటారు జనరల్గా, వారి గురించి వాళ్ళు ఆలోచించుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ వారు అలా ఉంటారు. కానీ తిమోతి మాత్రం చిన్న వయస్సు నుంచే చిన్న వయస్సు నుంచే ప్రియమైన దేవుని బిడ్డలారా, తిమోతి మాత్రం తన వయస్సు కంటే మించిన పరిపక్వత తను కనపరుస్తూ ఉన్నాడు. ఎంతో గొప్ప ఆత్మీయ పరిపక్వతను తిమోతి చూపిస్తూ ఉన్నాడు. వాస్తవానికి తిమోతి గురించి నేను చదివినప్పుడు, నేర్చుకున్నప్పుడు, తిమోతి ధైర్యవంతుడు కాదట, అంత ధైర్యవంతుడు కాదు, పిరికివాడని కూడా రాశాడు. అందుకనే తిమోతి యొక్క పిరికితనాన్ని బట్టి ఏం చెప్పాడంటే పౌలు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం ఇచ్చాడు. అందుకనే తిమోతి పిరికితనం కలిగిన ఆత్మనివ్వలేదు, నువ్వు పిరికివాడిగా ఉండొద్దు. కానీ దేవుని కొరకు వాడబడ్డానికి ఆ పిరికితనం మాత్రం అడ్డు రానివ్వలేదు. హల్లెలూయా. తన బిడియం అడ్డు రానివ్వలేదు, దేవుని కొరకు అద్భుతంగా వాడబడ్డాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తన జీవితము దేవునికి ఘనతగా ఉండింది ఒకటి, రెండవది దేవునికి ప్రశస్తంగా ఉండింది. అలాగే ఈరోజు నేను మీ ముందుకు తీసుకుని వచ్చేటువంటి అంశం ఏంటంటే, మన వయస్సు కంటే ఎక్కువగా కూడా మనం పరిపక్వంగా ఉండటానికి మనము ప్రయత్నం చేయాలి. వీలైతే ఆ వయస్సుకు తగిన పరిపక్వత కలిగి ఉందాం. దేవుడు అవకాశం ఇస్తే ఆ వయస్సు కంటే ఎక్కువైన పరిపక్వత నువ్వు కలిగి ముందుకు వెళ్ళాలి. దావీదు భక్తుడు చిన్నవాడే కానీ తన వయస్సుకు మించిన పరిపక్వత మన దావీదులో కూడా మనం చూస్తాం. సమూయేలు చిన్నవాడే కానీ తన వయస్సుకు మించిన పరిపక్వత సమూయేలులో మనం చూస్తాం. యోసేపు తన కుటుంబంలో చిన్నవాడే కానీ తన వయస్సుకు మించిన పరిపక్వత చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు కూడా ఆత్మీయంగా నీ వయస్సుకు తగిన పరిపక్వత ఉన్నదా? కనీసం వయస్సుకు తగిన పరిపక్వత నీలో కనపడుతూ ఉన్నదా? ప్రయాసపడి ఆ వయస్సుకు మించిన పరిపక్వత కూడా నువ్వు సంపాదించడం ప్రారంభించాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తిమోతి భక్తుడు, మనం ఒక మాటను చదువుకుందాం. వాస్తవానికి తిమోతి ఇంట్రడ్యూస్ అయినటువంటి విధానాన్ని మనం చూడాలి. చదవండి, అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం. అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు మనం చదువుకుందాం.
పౌలు దెర్బేనుకు లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అని ఒక మనుషుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీ గ్రీకు దేశస్థుడు. అతడు లుస్త్రాలోను ఇకోయినాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
మంచి పేరు పొందినవాడు. ఇంకా
అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని
అతడు అంటే పౌలు అంటున్నాడు, అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని
పౌలు కోరి అతని తండ్రి గ్రీకు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరినీ కందరికి తెలియను కనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను. వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు.
చాలు. క్రీస్తునందు ప్రియమైన దేవుని, ఇది పౌలు తిమోతి గురించి ఇచ్చినటువంటి ఇంట్రొడక్షన్. పద్నాలుగవ అధ్యాయంలో కూడా మరొక ఇంట్రొడక్షన్ ఇచ్చారు, ఏ విధంగా మొదటి మిషనరీ ప్రయాణంలో తిమోతి ప్రేరేపించబడ్డాడు అనేటువంటిది. మరి అక్కడి నుంచి మనం ప్రారంభిస్తే తిమోతి ఆత్మీయంగా పరిపక్వత సంపాదించాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.